ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
బ్రహ్మోత్సవాల ఆరవ రోజు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఆరవ రోజు సింహ వాహన సేవ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఈ భక్తులతో కిటకిటలాడుతుంది ఆలయ ప్రాంగణం అంతా కూడా. ఈ సింహవాహన సేవకు అందరూ కూడా విచ్చేసి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మీరు చూసుకోవచ్చు, ఈ రోజు సింహవాహన సేవకు వేలాది మంది తరలి రావడం జరిగింది. చాలా మంది భక్తులు కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంకి వచ్చి దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ తమకు పుణ్యం వస్తున్నట్టుగా భావిస్తున్నారు. కేవలం మన కరీంనగర్ నగరంలో కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది భక్తులు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ సేవ చేస్తున్న కార్యక్రమం కూడా మనం చూస్తున్నాము. ఈ ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈసారి చేసినటువంటి బ్రహ్మోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చాలా ఘనంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అట్టహాసంగా స్వామివారి యొక్క సేవలను నిర్వహిస్తూ ఆలయ కమిటీ, అదేవిధంగా అధికారులు, నాయకులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మీరు చూసుకోవచ్చు కూడా దేవుడి యొక్క కృపా కటాక్షం తీసుకోవడానికి బారులు తీరారు చాలా మంది. అటు మహిళలు కావచ్చు, పురుషులు, చిన్న పిల్లలు కూడా సైతం చాలా మంది కూడా వచ్చి ఈ సింహవాహన సేవకు హాజరు కావడం జరిగింది. ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. ఈ నాలుగు రోజులు కూడా ఇదే విధంగా కూడా ఆ పబ్లిక్ రష్ బాగుంటూ ఉండనుంది. నిన్న కళ్యాణం జరిగింది. నిన్నటి నుండి మొదలుకొని ఈ నాలుగు రోజులు కూడా ఇంకా వేలాదిగా భక్తులు వస్తుంటారు. రోజు ఒక పది ఇరవై వేల మంది కూడా భక్తులు వస్తూ దేవుడి యొక్క ఆశీర్వాదం చేసుకుంటున్నారు. మీరు అంతా కూడా విజువల్స్ లో చూసుకోవచ్చు సార్. బ్రహ్మోత్సవాల భాగంగా ఈ రోజు ఆరో రోజు ఈ రోజు సింహవాహన సేవ జరుగుతుంది. ఈ సింహవాహన సేవ యొక్క దాతలు మనకున్నారు. ఈ దాతలు వచ్చేసి చకిలం వెంకటేశం కనకలక్ష్మి, అదేవిధంగా చకిలం నరేందర్ రేవతి, చంద్రప్రకాష్ భవాని, వీళ్ళు వీళ్ళందరూ కూడా దాతలు. ఈ రోజు ఈ దాతల ఆధ్వర్యంలోనే ఈ రోజు ఈ సింహవాహన సేవ చాలా అట్టహాసంగా అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. బ్రహ్మాండ నాయకుడి సింహ వాహన సేవను చాలా కోలాహలంగా కోలాటాల మధ్యన అంగరంగ వైభవంగా తీసుకున్న సందర్భం మనం చూసుకోవచ్చు. ఈ రోజులో మహిళలంతా కలిసి కూడా కోలాటాలు ఆడుతూ ఆ బ్రహ్మాండ నాయకుడి యొక్క ఆ సింహవాహన సేవలు పురవీధుల్లో తిప్పుతూ చాలా ఉత్సాహంగా బ్రహ్మాండ నాయకుడి ఊరేగింపును కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సింహవాహన సేవకు వేలాది మందిగా భక్తులు వస్తున్న నేపథ్యంలో ఆలయ కమిటీ అదేవిధంగా అధికారులు అనేక రకాలైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు చాలా ఉత్సాహంగా చాలా ఊరేగింపుగా కొన్ని వేలాది మంది మహిళలు పురుషులు వచ్చి బ్రహ్మాండ నాయకుడి యొక్క సింహవాహన సేవ ఊరేగింపును అంగరంగ వైభవంగా అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలకి జనం కూడా చాలా మంది తండోపతండాలుగా వస్తున్న సందర్భం. ఈ రోజు ఆరవ రోజు సింహ వాహన సేవ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈ రోజు ఎలా జరుగుతుంది, ఓవరాల్ గా బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతుంది?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవాలు ఈ రోజు కరీంనగర్ జిల్లా కరీంనగర్ మార్కెట్ కమిటీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను గౌరవనీయులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా అంగంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తిరుపతిలో ఏ రకంగానైతే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారో ఆ విధంగా ఈ ఆలయ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ చాకిలం గంగాధర్ గారు ఆధ్వర్యంలో వీరి నాయకత్వంలో గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. యావత్ కరీంనగర్ ప్రజలు నిన్న కూడా కళ్యాణోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. చాలా మంది సంతోషంగా ఉన్నారు. బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలతో పొన్నం ప్రభాకర్ మంజులక్క గారి దంపతుల ద్వారా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కళ్యాణము, అదేవిధంగా తిరుపతి లడ్డూను కూడా భక్తులకు నిన్న ఉచితంగా ప్రసాదంగా అందజేయడం జరిగింది.
రోజు కొన్ని వేలాది మందిగా భక్తులు వస్తున్నారు. ఏర్పాటు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది. రోజు దాదాపు ఎనిమిది నుంచి పదివేల మందికి అన్న ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు స్థానికంగా ఉన్నటువంటి చాకిలం గంగాధర్ గారు, శ్రీనివాస్ గారు వాళ్ళు వ్యవస్థాపక చైర్మన్లు, వారి యొక్క నిర్వహణలో ఈ రోజు వరకు కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకు బ్రహ్మోత్సవాలు, మధ్యాహ్నం భోజనము, ఉదయము ఆ అల్పాహారము, రాత్రి అల్పాహారము చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
సింహవాహన సేవ యొక్క సారాంశం
బ్రహ్మాండ నాయకుని నిన్న కళ్యాణం అయిన తర్వాత ఈ రోజు ఈ రాజాధికారం వచ్చిన తర్వాత బ్రహ్మాండ నాయకులు అఖిలాండ కోటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు దంపతులను శివవాహనంపై మాడవీధులు, అంటే కరీంనగర్ ఈ గుడి యొక్క నాలుగు వైపులా ఉన్నటువంటి మాడవీధుల్లో ఈ రోజు మేము వీరి పల్లకి సేవ ద్వారా తీసుకొని నిర్వహించడం జరుగుతుంది.
ఎన్ని రోజులు ఉన్నాయి? పబ్లిక్ ఇంకా ఎలా ఎలా
రేపు కూడా ఉంటది. రేపు చక్రస్థానం ఉంటది, ఆ మహా యాగము ఉంటది, వసంత ఉత్సవం ఉంటది. ఎల్లుండి పదో తారీఖు నాడు చాలా పెద్ద ఎత్తున అక్కడ ఏదైతే మార్క్ఫీడ్ గ్రౌండ్ నుంచి ఇక ఈ వెంకటేశ్వర స్వామి గుడి వరకు పెద్ద యొక్క ప్రొసెషన్, అంటే చాలా పెద్దగా ఏనుగులు, గుర్రాలు, ఒంటెలతో చాలా పెద్ద ఎత్తున దంపతులను ఏదైతే వెంకటేశ్వర స్వామి, పద్మావతి, భూదేవి, శ్రీదేవి వాళ్ళని తీసుకొని చాలా ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో యావత్ భక్తజనం పాల్గొని విజయవంతం చేసి ఆ దేవుడు కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
ఈ పది రోజులు బ్రహ్మోత్సవాల్లో తిరుపతి వెంకన్న సాక్షాత్ కొండ దిగి కరీంనగర్కి వస్తారంటారు, నిజమేనా అది?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. నిన్న కూడా తిరుపతి వెంకన్న గుడికి సంబంధించి గౌరవ మంత్రి గారి ఆర్జీ మేరకు అక్కడి నుంచి డిప్యూటీ ఈవో గారు పట్టు వస్త్రాలు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించిందంటే ఇక్కడ యొక్క ప్రత్యేకతను మీరు అర్థం చేసుకోవాలి.
సో ఇది మొత్తానికి బ్రహ్మాండ నాయకుడి యొక్క ఈ బ్రహ్మోత్సవాలు కరీంనగర్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నట్టుగా ఇక్కడ ఆలయ కమిటీ అదేవిధంగా కొంతమంది భక్తులు చెప్తున్న పరిస్థితి. తిరుపతిలో ఏదే విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా కరీంనగర్లో బ్రహ్మోత్సవాలు అదే విధంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ అధికారులు కావచ్చు, అదేవిధంగా నాయకులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇక్కట్లు రాకుండా సకల లాంఛనాలతో ఈ బ్రహ్మోత్సవాలను ఆ, కొనసాగుతున్నట్టుగా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్ సుమన్, కరీంనగర్ నుండి.